సర్వపాపహరం పుణ్యం సర్వజ్ఞానమయం శివం సర్వసిద్ధిప్రదం దేవి సర్వసౌభాగ్యవర్ధనం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నూతన సంవత్సర విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరము ద్వాదశ రాశి ఫలితాలు ఎలా ఉంటాయి, ఏ రాశి వారికి శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి, ఏ రాశి వారికి నష్ట ఫలితాలు ఉంటాయి అని తెలుసుకుందాం. శుభం భూయాత్. మేష రాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రము, అలాగే కృతిక నక్షత్రం ఒకటో పాదము ఈ మేషరాశిలో వస్తాయి. ఈ విశ్వావసు నామ సంవత్సరము మేషరాశి వారికి ఆదాయము రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యము ఐదు, అవమానము ఏడు. అదృష్ట యోగము డెబ్బై ఐదు శాతం మేర ఉంది. శుభాలు చేకూరుతాయి. మేషరాశి వారికి వారు అనుకున్నది సాధిస్తారు. ఆదాయం బాగుంటుంది. అంతకు చాలా రెట్లు వ్యయాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఖర్చు చేయాలి. పొదుపు మదుపు అవసరాన్ని తెలుపుకోవాలి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభను మీ ప్రతిభను చిన్న చూపు చూసేవారు ఉన్నారు. మానవ సంబంధాల విషయంలో సున్నితంగా వ్యవహరించాలి. ఈ మేషరాశి వారికి వారి అభిష్ట సిద్ధి కలుగుతుంది. ప్రేమగా సంభాషించాలి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఆశించిన ఫలితాలు అందుతాయి. గురువు ద్వితీయ స్థానంలో ఉన్న సమయంలో రాబడికి ఇబ్బంది ఉండదు. కుటుంబ జీవితం సంతోషంగా సాగుతుంది. కాకపోతే ఈ ఏడాది రెండో భాగంలో గురుబలం తక్కువగా ఉంది. దీంతో కొద్దిపాటి సమస్యలు ఎదురు కావచ్చు. ఉద్యోగులకు ఆకస్మిక బదిలీలు, వ్యాపారులకు అనుకోని అవాంతరాలు ఎదురు కావచ్చు. బుద్ధి బలంతో వాటిని అధిగమించాలి.
మేష రాశి వారికి ఏలినాటి శని ఇప్పుడే మొద మొదలైంది. ఆ ప్రభావము రకరకాలుగా ఉంటుంది. లక్ష్య సాధనలో ఆటంకాలు ఎదురు కాకుండా తగిన చర్యలు తీసుకోవాలి. బంధు మిత్రుల విషయములో అపార్థాలకు ఆస్కారం ఇవ్వకండి. ఆత్మీయులతో విభేదాలు రాకుండా చూసుకోండి. ఆరోగ్యం జాగ్రత్త. ఈ మేషరాశిలోని విద్యార్థులు పరీక్షల్లో ఘన విజయాలు సాధిస్తారు. రాహువు ఏకాదశములో ఉన్నప్పుడు అనూహ్యమైన సంపదలు సమకూరుతాయి. పంచమ కేతువులో ఖర్చులు ఆదాయానికి మించిపోతాయి. ఇష్టదైవాన్ని స్మరించుకోవాలి. నవగ్రహ స్తోత్రాలు జపించాలి. ఈ రాశి వారికి ఈ సంవత్సరము అదృష్ట సంఖ్య తొమ్మిది. కలిసి వచ్చే వారము ఆదివారము. రంగులు ఎరుపు, గులాబీ. అదృష్ట దైవము సూర్యుడు. శుభం భూయాత్.